అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా సత్తెనపల్లి నుంచి బ్రదర్ రాజు గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు మంచి quality కి సంబంధించిన అలాగే భీమవరం rechuvatam జాతి కలిగిన 5 పట్టాపుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 5 పట్టాపుంజులకు వివరాలు చూసుకున్నట్లయితే ఈ 5 కూడా 5 వేరు వేరు రంగులకు సంబంధించిన అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ పటాపుంజుల యొక్క బరువులు వచ్చేటప్పటికి ఒక్కొక్కటి కూడా 3 కేజీల వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క వయసుల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి అన్నీ కూడా 9 నెలల వయసు కలిగినాయి అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ పటాపుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి 22 నుంచి 22.5 మధ్యలో వీటి యొక్క ఎత్తులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. కొన్ని కొన్ని 23 కూడా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ పటాపుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటికి ధరలు వచ్చేటప్పటికి 6,000 నుంచి 7,500 మధ్యలో వీటికి ధరలు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ వీడియోలో మీకు 2 నెలల వయసు కలిగిన పిల్లలు కూడా కొన్ని చూపించడం జరుగుతుందండి. వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి 1,800 రూపాయలు చెప్తున్నారు. వీటిని కూడా సేల్కి పెట్టడం జరుగుతుందండి. దయచేసి ఈ కోళ్ళు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. పిల్లల యొక్క బ్రీడర్లు అయితే బ్రదర్ మీకు పర్సనల్గా మెసేజ్ చేసినట్లయితే వాళ్ళకి విడిగా పెడతానని చెప్పి బ్రదర్ అని చెప్పారండి. దయచేసి ఈ పిల్లలు అలాగే పట్టాలు నచ్చినట్టయితే బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకోనండి. Thank you అండి. Thank you for supporting KK Farms.